Hi viewers, ఈరోజు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే వాళ్ళని అనుకుంటున్నాం. అందరూ కాదు, కొందరే, అంటే లక్షలో ఓ 10 మంది అంతే. ఇది social media. Non social media అన్నప్పుడు బంధువులు, వాళ్ళు పెళ్ళిళ్ళైపోయి ఎవరి లైఫ్లో బతుకుతుంటారు. ఈలోపు ఎవడో వస్తాడు బంధువు అంటూ, లేదా ఎవరితో వచ్చింది నిన్ను చుట్టం బావా అంటూ పులుముకుంటారు, పులిహోర కలుపుకుంటారు. అది కాస్త బిర్యానీ అయిపోయింది. ఇక ఆ తర్వాత గబ్బు గబ్బు. గన్నవరం మండలం వెంకట నరసింహాపురం, అక్కడ లక్ష్మణు తర్వాత పావనైన దంపతులు ఉన్నారు. 15 సంవత్సరాలు వాళ్ళకి పెళ్ళైంది, ఇద్దరు ఆడపిల్లలు. కొన్ని నెలల క్రితం వాళ్ళకి ఈ పావనికి దూర బంధువు అంటూ ప్రదీప్ అనేవాడు పరిచయం అయ్యాడు. ఈ ప్రదీప్ అనేవాడు పరిచయం అయిన తర్వాత ఆమెకి వాడికి ఇక అక్రమ సంబంధం ఏర్పడింది. అదే ఎలాగో ఏదైనా తెలిసింది. తెలిసిన తర్వాత తప్పు కాదా ఏంటిది అని చెప్పేసి అన్నాడు. వీడికి తెలిసింది, వీడికి మనల్ని బతకనివ్వడు లేదా కలవనివ్వడు, ఇంకేదో ఒకటి లేని ఇబ్బంది చేస్తాడు, వీడిని చంపేద్దాం. మొన్న కొద్ది రోజుల క్రితం ఈ వెంకట నరసింహపురం ఆ ఏరియా ఏదైతే ఉందో అక్కడ ఇతను అనుమానాస్పదంగా పడిపోయి ఉన్నాడు, చనిపోయి ఉన్నాడు. ఎవరు? లక్ష్మణ్. ఇక బోరు నేడుస్తూ నీరు ఉన్నటువంటి శ్మశాన వాటికలో వచ్చేసి అంత్యక్రియలు చేశారు. ఈ హిందువులలో కూడా కొంతమంది పూడ్చిపెడతారు, కొంతమంది కాలుస్తారు. ఓకే, అతనికి సంబంధించి పూడ్చిపెట్టారట. అయితే భర్త చనిపోయిన తర్వాత భార్య బాధపడే ఏం ముఖ కవలికలు ఏమో ఉంటాయి కదా, అరే పాప ఎంత బాధపడ చూడండి రా, దీని అమ్మ ఇదేంట్రా ఎలా ఉంది, మూడు చచ్చినా సరే ఎంత హ్యాపీగా ఉంది, అరే దాన్ని చూడు కరెక్ట్గా, అసలు ఎక్కడన్నా నీకు దానిలో బాధ కనిపిస్తుందా, నటిస్తుందిరా, లైక్ ఇవేళ ఉండేది కదా, అలా చుట్టుపక్కల కనిపించింది. దాన్ని ఇక లక్ష్మణ్ వాళ్ళ బంధువులు వెళ్ళి పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. క్రాస్ చెక్ చేస్తే తెలిసింది ఈ ప్రదీప్కి పావనికి రిలేషన్ ఉందని తెలిసింది. పోలీసులు వాళ్ళ వెళ్ళి విచారిస్తే అవును నేను ప్రదీప్ కలిసి ఆయన చంపేసానని చెప్పేశారు. ఏమైంది? పట్టుకెళ్ళిపోయారు జైలుకి. ఇప్పుడు ఆ ఇద్దరు ఆడపిల్లల సంగతి ఏంటి? నేను తినుమతులు ఇదే చెప్తాను రా నాయన, వాళ్ళు సోషల్ మీడియా ఫాలో గారో లేదన్నప్పుడు ఇలా ఎన్నో జరుగుతుంటేలే, బయటకు వచ్చేది ఒకటి రెండే కదా, మాది బయట పడాలని చెప్పేసి అలా చేస్తారో అర్థం కాదు. ఎందుకు ఇంత మూర్ఖంగా క్షణికావేశం కోసం మతపిచ్చితో కామంతో ఎందుకు ఇలా చేస్తారో తెలియదు. మగోడేమో అన్నీ తన భార్య తన పిల్లలను బతుకుతూ ఉంటాడు, వాడిని ఎవడో వచ్చి ఎవడితో పడుకోవాలను చెప్పండి, నాకు చిరాకు వేస్తుంది, కంప్రమేస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఒకటి రెండు చేస్తే అటువంటివి మిగతా వాళ్ళు ఎంతమంది భర్తే సర్వస్వం బతుకుతూ ఉంటారు. కొంతమంది భర్తతో సర్వస్వం అన్నట్టు ఉంటూ ఉన్నా చాలా తక్కువ మంది ఇంకొకరిని తమ గుండెలో దాచుకొని వాళ్ళతో రహస్యంగా ఉంటూ ఉంటారు. అలా అని చెప్పి నేను ఎంకరేజ్ చేయట్లా. నేనేమంటానంటే భర్త అంటే జీవితాంతం తోడు, బయట సంబంధాలు ఏవద్దు అన్నట్టు ఉంటుంది, అదే పద్ధతి. మీరు ఏదైనా అన్నప్పుడు విడాకులు ఇచ్చి వెళ్ళిపోండి, అందుకని చంపటాలు చేయకండి, పిల్లలు అన్యాయం అయిపోతారు, మీరు జైలు పాలవుతారు. ఎన్నో కేసులు ఇదే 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 రిపీట్ అవుతూనే ఉంది, ఇప్పుడు కూడా అదే రిపీట్ అయింది.